Welcome to Praja News. కేంద్ర హోం మంత్రి అమిత్ షా వెంటనే క్షమాపణలు చెప్పాలి. కేంద్ర హోం మంత్రి అమిత్ షా దళితులకు వెంటనే క్షమాపణలు చెప్పాలని దళిత సంఘాలు నాయకులు డిమాండ్ చేశాయి.
కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెంటనే క్షమాపణలు చెప్పాలి. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దళితులకు వెంటనే క్షమాపణలు చెప్పాలని దళిత సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ అధ్యక్షులు బొడ్డు కళ్యాణ్ రావు, దళిత హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు కెవి ప్రభాకర్, కార్యదర్శి డి రాంబాబు భీమసేన వార్ ఆధ్వర్యంలో గురువారం ఉదయం అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలియజేసి అమిత్ షా చిత్రపటాన్ని దగ్ధం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగ రూపశిల్పి, రాజనీతి కోవిదుడు, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ నెల 17న రాజ్యసభలో అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ అన్నిసార్లు అనడం ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయిందని, భగవంతుడిని ప్రార్థిస్తే స్వర్గప్రాప్తి కలుగుతుందని అనడం పట్ల అభ్యంతరం తెలిపారు. అమర్యాదకరమైన వ్యాఖ్యలు చేసిన అమిత్ షా వెంటనే దేశ ప్రజలకి, దళితులకి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అలాగే కేంద్ర మంత్రి వర్గం నుంచి అతనిని బర్తరఫ్ చేయాలని వారంతా కోరారు. ఎస్సీ ఎస్టీ చట్టాలని ప్రకారం అమిత్ షాపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉద్యమ సంఘాల నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
జై భీమ్ అండి అందరూ. మీరు ఈరోజు ఇక్కడ మేము సమావేశం అయ్యాం. మన అంబేద్కర్ మొబైల్ సొసైటీ యొక్క పిలుపు మేరకు విశాఖపట్నం నుండి దళిత సంఘాలన్నీ ఇక్కడికి వచ్చాయి. మేమందరం ఇక్కడ రావడం మీకు తెలుసు. నిన్న పార్లమెంట్లో శీతాకాల సమావేశం జరుగుతుంటే భారతదేశ హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా గారు అనుచిత వ్యాఖ్యలు చేశారు. సభను ఉద్దేశించి అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ అనే ఫ్యాషన్గా మీరు అందరూ అంబేద్కర్ వర్డ్ని వాడుతున్నారని ఒక హేళనగా మాట్లాడి, దాని బదులు ఏదో ఒక దేవుణ్ణి మీరు కొలుచుకుంటే 7 తరాల వరకు మీరు మోక్షం ఉంటుందనో లేదంటే పరలోకం ఉంటుందనో ఏదో ఆయన ఉద్దేశంలో చాలా చీప్గా మాట్లాడాడు. ఆయనకి అంబేద్కర్ గారు అంటే ఆయనకి ఇప్పటికి కూడా నిజంగా తెలిసి ఉన్నట్టు లేదు. ఎందుకంటే భారత రాజ్యాంగం రాసిన వ్యక్తి అంబేద్కర్ గారు, ప్రపంచం అంతా కొనియాడబడుతున్న వ్యక్తి అంబేద్కర్ గారు. ఆయన రాజ్యాంగం రాయడం వల్లే ఆయన ఈరోజు ఒక ఎంపీగాను ఒక హోమ్ మినిస్టర్ గాను ఆ పార్లమెంట్లో ఉన్నారన్న విషయం కూడా ఆయనకు తెలియట్లేదు. ఆ రాజ్యాంగాన్ని పట్టుకొని ఆయన ప్రమాణ స్వీకారం చేసి ఈరోజు ఆయన హోమ్ మినిస్టర్గా విధులు చేస్తున్నాడు. అటువంటి వ్యక్తి అనుచితంగా మాట్లాడి అంబేద్కర్ అంబేద్కర్ అని చాలా చులకనగా మాట్లాడడాన్ని మా విశాఖపట్నం దళిత సంఘాలు, అందరం కూడా ముక్తఖండంగా ఖండిస్తున్నాం. అలాగే ఆయన బేషరతుగా ముందు అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పాలి, పార్లమెంట్కి క్షమాపణ చెప్పాలి, భారతదేశ ప్రజలకి క్షమాపణ చెప్పాలి. అలాగే మోడీ గారు ఆయన్ని మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాల్సిందిగా కోరుచున్నాం. 395 ఆర్టికల్స్ ఉన్నటువంటి రాజ్యాంగంలో ఈ భారతదేశ పరిపాలన కోసం చెప్పింది. ఆ పరిపాలనలో ఒక హోమ్ మినిస్టర్ యొక్క విధులు కూడా చెప్పింది. అటువంటి రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారిని ఆయన చులకనగా మాట్లాడడాన్ని మేమందరూ భారతీయులుగా, మేము ఫస్ట్ అండ్ లాస్ట్ కూడా భారతీయుల ముందు మేము భారతీయులుగా కూడా మేము ఈ విషయాన్ని ఖండిస్తున్నాం. ఆయన కూడా ఒక భారతీయుడు అయ్యుండి కూడా అంబేద్కర్ గారిని ఆ రకంగా అనడం అనేది మేము ఈ రోజు వరకు జీర్ణించుకుంటలేదు. సో ఇది మేము మా సంఘాల తరపున ఖండిస్తూ అతన్ని పదవి నుంచి హోమ్ మినిస్టర్గా తొలగించాలని కోరుకుంటున్నాం. జై భీమ్.
రాజుగారు. నా పేరు ఎస్ రాజు అండి. మేము డిఎస్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి, జిల్లా అధ్యక్షుడును. ఈ రోజు ఏంటంటే ఈ ప్రభుత్వాలు అందరూ కూడా మాకు బయటికి రప్పిస్తున్నారంటే మా మీద నిన్న లేదు మొన్న ఆయన ఏంటంటే రఘురామరాజు గారు అంబేద్కర్ పిచ్చి పెట్టి ఊపేసి ఆయన నాకు చేశారు. ఆయనకే గృహ నిర్బంధన మేము చేసి ఉంటే ఈ రోజు అమిత్ షా ఈ మాటలు పేలు ఉండేవాడు కాదు. ఈ రోజు భారతదేశ ప్రజలందరూ కూడా సిగ్గుపడుతున్నారు. ఆయనకి ఏంటంటే దేశ విదేశాల్లో అంబేద్కర్ గారు అంటే ప్రతి ఒక్కరూ మా దేశంలో పుట్టుంటే మేము ఎంతో గర్వపడి ఉండేవాళ్ళం అంటుంటే ఈ మన దేశంలో పుట్టినటువంటి మా దేవుడు మా అంబేద్కర్ ఆయన్ని కించపరిచి మాట్లాడితే ఇక్కడ ఆయన అమిత్ షా కాదు నాలుగు కోస్తామని మేము సభాముఖంగా చెప్తున్నాం. ఆయనకి ఇలాంటి శిక్ష కాదు, భారతదేశం నుండి వెళ్ళగొట్టాలి. ఈ అంబేద్కర్ కోసం ఒక్క మాట అని ఉంటే ఆయన భారతదేశం నుండి వెళ్ళగొట్టినప్పుడే మాకు మనశ్శాంతి. మేము ఎప్పుడు కూడా మాకు రక్తం ఉడికిపోతుంది. ప్రతి దగ్గర మాకు అన్యాయాలు అరాచకాలు ఇవన్నీ తెల్లవారితే పేపర్ చూస్తే ఇవేమిటివి అగాయిత్యాలు. అక్కడ కాకినాడలో ఆ సుబ్రహ్మణ్యం గారికి ఆయన ఏంటంటే వెళ్ళి అక్కడ కొడతాడంటే ఉమామహేశ్వరరావు గారికి అది కూడా ఎవరు ఖండించలేదు. ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. పోనీలని ఒక రోజు కేకలేస్తారు, రెండు రోజులు కేకలేస్తారు, వాళ్ళు ఇడిచిపెట్టేస్తారు అనుకో. మేమేమిటో మా సత్తా ఏమిటో మేము నిరూపించుకునే రోజు వచ్చింది. ఇది భారతదేశం మొత్తం కూడా అన్ని సంఘాల ఐక్యతతోనే మేమందరం ముందుకెళ్తాం. అమిత్ షా చెప్పినంత వరకు మేము నిద్రపోము, ఆయన నిద్ర పట్టనివ్వము. ఆయన ఎంత స్థాయిలో పుట్టినా మేము ఊరుకునేదే లేదు. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా దళిత హక్కుల పోరాట సమితి, అలాగే అంబేద్కర్ భవన్ వారు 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 అందరూ అన్ని సంఘాల వారు కలిసి మేము చేసుకుంటున్నాం. ఇది మాకు ఆగదు, మాకు నిద్ర పట్టట్లేదు. మేము ఏం చేయాలనేది మేము అందరం కూడా ఆయన కానీ జాతికి క్షమాపణ చెప్పకపోతే నిర్ణయం.
నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. విశాఖ మహానగరంలో ఉన్నటువంటి దళిత సంఘాలన్నీ కూడా ఈ నిరసన కార్యక్రమానికి హాజరయ్యాయి. నిన్న అమిత్ షా గారు పార్లమెంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ని 3 సార్లు ఉచ్చరించి ఆయన పేరు అంబేద్కర్ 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 అని చెప్పడం అనేది ఫ్యాషన్ అయిపోయింది ఇక్కడ. ఇవాళ అదే ఏ దేవుడి పేరు తలుచుకుంటే ఏడు జన్మలో స్వర్గానికి వెళ్ళిపోతారని చెప్పేసి అమిత్ షా గారు అనడం అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానించడమే కాదు, భారత జాతి 140 కోట్ల మందిని కూడా అవమానించినట్టుగా మేము భావిస్తూ ఉన్నాము. సో మేము ఈవేళ కోరుతున్నది ఏంటంటే రెండే రెండు డిమాండ్లు మేము చేస్తున్నాము. భారత జాతికి ఆయన క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే పార్లమెంటులో ఆయన ప్రజలకి ప్రాతినిధ్యం వహిస్తున్నా అన్నారు.
కానీ ఆయన అలా ప్రాతినిధ్యం వహించే మనిషిలాగా మాట్లాడలేదు. అలాగే 140 కోట్ల మందికి భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రాబోయే 1000 సంవత్సరాలకి సరిపడేటటువంటి మరి రాసినటువంటి అంబేద్కర్ని అవమానించడం అంటే భారత జాతిని అవమానించడమే. కాబట్టి భారత జాతికి ఆయన క్షమాపణ చెప్పాలని మేము కోరుతా ఉన్నాము. దేశద్రోహం నేరం మోపాలి ఆయన మీద. తర్వాత వెంటనే ప్రధాని మోడీ గారు సిగ్గు లేకుండా ఆయన మాటలకి ఒత్తాసు పలికి మళ్ళీ ఆయన సమర్థించడం అనేది అది కూడా జాతిని అవమానించినట్టే. వెంటనే మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఆయన ఒక్క వెనక్కి వెళ్ళి చూస్తే ఒక 5 సంవత్సరాలు, మనం 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి చూస్తే గుజరాత్లో హోమ్ మినిస్టర్గా పనిచేశారు. అప్పుడు ముస్లింలని ఎలా ఊచకోత కోసారో 5,000 మందిని మన అందరికీ తెలిసేది. అక్కడ హోమ్ మినిస్టరే ఆ నేరం మీద జైలుకి కూడా వెళ్ళి వచ్చారు. మన దురదృష్టం కొద్దీ ఆయన వేళ మనకి మళ్ళీ హోమ్ మినిస్టర్గా ఉన్నారు. వారు ప్రజల్ని సమదృష్టితో చూడడం మానేసి ఇలా సనాతన దృష్టితో చూసి అతను నోటికి వచ్చినట్టుగా మాట్లాడడం అనేది ప్రజలు క్షమించరని చెప్పేసి, భారతదేశ ప్రజలు క్షమించరని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఆయన్ని వెంటనే మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
తరపున చిన్నారావు, విశాఖపట్నం. ఈరోజు మనువాద పార్టీ అయిన బీజేపీ దాని లక్షణాన్ని మొత్తం పార్లమెంట్లో బహిరంగంగా వాళ్ళు మతాన్ని సాకుగా చేసుకొని ఈ దేశంలో అధికారానికి వచ్చామనే స్థితిని వాళ్ళకు వాళ్లే చెబుతున్నారు. ఈనాడు బీజేపీ వచ్చిన మొదటి నుంచి కూడా దళితులంతా ఐక్యమైతే బీజేపీకి నామరూపాలు లేకుండా పోతాయని చెప్పి దళిత అన్న పదాన్నే వాళ్ళు బహిష్కరించారు. ఎందుకనంటే వాళ్ళకి దళితులంతా ఏకమైతే వాళ్ళకి అధికారం ఉండదని తెలుసు. అందుకనే వీళ్ళు మతాన్ని అడ్డు పెట్టుకుని ఈ దేశంలో అధికారానికి వచ్చి ఈనాడు భారతరత్న అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అనుచిత వ్యాఖ్యలతో అవమానించడాన్ని అది అమిత్ షా అతను ఒక రాజకీయ దుర్మార్గుడు, రాజకీయ హత్యలతో అధికారానికి వచ్చిన ఈ బీజేపీ నాయకులంతా కూడా అంబేద్కర్ పేరు చెప్తే గజగజలాడుతున్నారని ఈనాడు పార్లమెంట్లో రుజువైంది. అందుకే అంబేద్కర్ని ఎవడన్నా కానీ అనుచిత వ్యాఖ్యలు కానీ ఏమన్నా అంటే దళితులంతా ఊరుకోరు, దేశమంతా ఏకమై వాళ్ళందరినీ ఖచ్చితంగా అధికారాన్ని దింపుతారని చెబుతూ ఈనాడు అంబేద్కర్ చేసిన అనుచిత వ్యాఖ్యలను వాళ్ళు వెంటనే వెనక్కి తీసుకోవాలని, అలాగే పార్లమెంటు సభ్యుడైన అమిత్ షాని పార్లమెంటు నుంచి బహిష్కరించాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.